పదే పదే రిపీట్ చేయబడేటువంటి మాట ఏంటంటే సంతోషము, సంతోషము. ఎవరు సంతోషపడతారు? నిన్ను బట్టి ఎవరైనా సంతోషించేవారు ఉన్నారా? నా బిడ్డ ఇలాగ మారాడు, నా బిడ్డ ఎలాగ మంచిగా బ్రతుకుతున్నాడు, నా బిడ్డ మంచిగా ఇంత ఉన్నతంగా ఎదుగుతున్నాడు, ఆత్మీయంగా వర్ధిల్లుతున్నాడు అని ఎవరైనా సంతోషించేవారు ఉన్నారా? నీవు మనసు మార్చుకుంటే, నీవు ప్రభుకి యోగ్యమైన జీవితాన్ని జీవిస్తే మొదటగా సంతోషించేది నిన్ను సృజించిన పరమ తండ్రి అయిన దేవుడు. కనుక ఆయన సంతోషిస్తూ ఉన్నాడు. నీ విషయమై పరలోకమందు సంతోషము కలుగును, నీ విషయమై పరలోకమందు సంతోషము కలుగును. నిన్ను బట్టి ప్రభు సంతోషించాలి. నీ దేవుణ్ణి నువ్వు సంతోషపరచాలంటే ఏది చేయాల్సిన పని లేదు. చేయాల్సింది ఒకటే, నీ విలువైనటువంటి హృదయాన్ని, జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టి ఆయన చెప్పినట్టుగా నడుచుకోవడమే. ప్రభుకి నీ మనసునిచ్చి, నీ హృదయాన్ని ఇచ్చి నువ్వు ఆయనను సేవిస్తూ ఘనపరుస్తూ ఉంటే అది అన్నిటికంటే ఉత్తమమైనటువంటి పని. కనుక మారు మనసు పొందినట్లయితే నువ్వు మంచిగా ఫలాలు ఫలించాలి.